Hi friends, welcome to Kiriti's Gallery. Today recipe అయితే bambay రవ్వతో రవ్వ కేసరి చేస్తున్నాను. ఇది ప్రసాదానికి మాట. ఈరోజు కూడా చాలామంది చేస్తారు, కాకపోతే రవ్వ ఉండలు కట్టేయడం వాటర్లో వేయగానే అలా అయిపోద్ది విడివిడిగా, అంటే రవ్వ అనేది చిమిడిపోయినట్టు అలా ఎక్కువగా అలా అయిపోద్ది. అలా కాకుండా ఒక రెండు టిప్స్ చెప్తాను నేను. ఆ రెండు టిప్స్ పాటిస్తే చాలా బాగా tasty గా వస్తుంది. ముందుగా మనం ప్రసాదం ఏ ప్రసాదం స్టార్ట్ చేసినా ఆవు నెయ్యి యూస్ చేయాలి కదా. ఆవు నెయ్యిలో Kaju అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ Kaju ఏంటంటే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకప్పుడు Kismis యాడ్ చేసుకోవాలి, లేదంటే Kismis అనేవి మాడిపోతాయి కదా. Kismis కూడా కొంచెం బబుల్గా వచ్చిన వెంటనే స్టవ్ ఆపేసుకుంటే మనకి బాగా వస్తాయి, లేదు అంటే అదే చేదుగా అలా అయిపోతాయి మాడిపోయినట్టు. ఇవి పక్కకు తీసేసుకున్న తర్వాత మనం రవ్వ అనేది నేను 1.5 గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట. అదే ఆయిల్లో అదే నెయ్యిలో, ఇంకా నెయ్యి అనేది యాడ్ చేయలేదు. ఈ రవ్వ ఫ్రై చేసుకోవడంలోనే ఉంది ఇది ఫస్ట్ టిప్ అన్నమాట. ఇది బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఈ హల్వా టేస్ట్ అంతా ఇందులో ఉంటుంది. మనం ఎక్కువ తిప్పే పని కూడా ఉండదు. లేదంటే మనం ఒక పక్కన వాటర్ బబుల్ అవుతూ ఉంటే గరిటెతో ఒక పక్కన ఒక పక్కన నూకైతే వేస్తూ అలా తిప్పాలి. అలా కాకుండా మనం కొంచెం కొంచెం వేసుకుని తిప్పుకున్నా కూడా అసలు ఉండలు అనేవి కట్టమట. మనం మెయిన్ ఈ హల్వా టేస్ట్ అంతా అది ఫ్రై చేసుకోవడంలోనే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి అంతే. తర్వాత నేను దీనికి కొలతలు ఏంటంటే 1:2, ఒక గ్లాసు నూక తీసుకుంటే రవ్వ 2 గ్లాసెస్ వాటర్, అలాగే ఒక గ్లాసు నూకకి 1.5 గ్లాసు షుగర్ అయితే తీసుకోవాలన్నమాట. ఇవే ఇంకా ఎప్పుడు హల్వా చేసుకున్నా మీరు క్వాంటిటీ కేజీల్లో చేసుకున్నా కూడా ఇంతే. దీంట్లో ఇలాచీ యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది మనం వాటర్లో వేయగానే బాగా కరిగిపోతుంది కదా. ఈ వాటర్ కూడా బాగా బబుల్స్ వచ్చిన తర్వాత రవ్వ చూడండి, నేనేం తిప్పట్లేదు, ఇలా వేసి కొంచెం కొంచెంగా. లేకపోతే మనం ఉప్మా చేసేటప్పుడు చూడండి ఒక గ్లాసు నూక గ్లాస్తో నూక వేస్తూ పక్కన తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే మనకి అది పచ్చిగా ఉండడం వల్ల ఫ్రై అవ్వకుండా ఉండలు అనేవి కట్టేస్తాయన్నమాట. ఈ టిప్ బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఇలా తిప్పుతూ ఉంటాం కదా, మధ్య మధ్యలో ఆవు నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండండి. అలాగే Kaju మనకి ప్రసాదంగా పైన వేస్తే ఒక్కొక్కరికి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతే, అలా కాకుండా మధ్యలో వేస్తే ఇలా ఉడికేటప్పుడే వేస్తే అందరికీ వస్తుంది అన్నట్టు నేను సగం అయితే ఇందులో యాడ్ చేశాను అనమాట. నేను ఆవు నెయ్యి కూడా వేసుకుంటూ తిప్పుకుంటూ ఉన్నాను. చాలామంది కేసరి ఫస్ట్ వాటర్ బబుల్స్ వస్తాయి కదా, అప్పుడు మనం ఈ నూక అనేది అంటే సేమ్ ఉప్మాలా యాడ్ చేసి తర్వాత షుగర్ వేస్తారు. దానివల్ల మనకి బాగా చిమిడిపోయినట్టు నూక అనేది వచ్చి అంత టేస్ట్ ఉండదన్నమాట.
అలా కాకుండా ఈ వాటర్ బాయిల్ చేసేటప్పుడు షుగర్ కూడా వేసి బాయిల్ చేసి అప్పుడు ఈ నూక వేస్తే మనకి ఇది కొంచెం తక్కువ అవుతుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. అంటే ఎప్పుడు అలా చేసేవాళ్ళు ఇలా ఒకసారి చేయండి. ఈ 2 టిప్స్ మనం ఈ నూక వేపుకోవడంలోనూ ఈ వాటర్లో షుగర్ వేసి రవ్వ వేసుకోవడంలోనే మనకి హల్వా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఎక్కువ తిప్పే పని కూడా ఉండదన్నమాట. ఇలా ఎందుకంటే నేను ఈ స్టీల్ దాంట్లో చేస్తున్నాను కదా, కింద అడుగు పట్టేస్తుంది అన్నట్టు నెయ్యి వేసినప్పుడల్లా ఇలా కలుపుతూ ఉన్నాను అనమాట. అంతే, వాటర్ అంతా అయిపోయి ఇలా కొంచెం బుడగలా వస్తుంది కదా, మీకు వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా ఉన్నప్పుడు ఇంకా మనకి హల్వా అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకంతే, పైన ఒకసారి నెయ్యి యాడ్ చేసుకుని ఇంకా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిగిలిన Kaju ఉంది కదా, అది కూడా వేసుకుంటే మనకి tasty గా ఉండే ఈ హల్వా అయితే రెడీ అయిపోద్ది. ఎవరికైనా ఈ టిప్స్ తెలియక ఉండలు కట్టేసి చాలామందికి రాదు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది అన్నట్టు నేను ఇదైతే షేర్ చేస్తున్నాను. ఇది ఏంటంటే మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. రౌండ్ బాల్స్లా, లేకపోతే మౌల్డ్స్ ఉంటాయి కదా షేప్స్, స్టార్, హార్ట్ షేప్ అలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఓపికను బట్టి. నేనైతే ప్రసాదానికి కదా ఇంకంతే ఇలానే ఉంచేసాను. మిగిలింది కొంచెం అంటే ఒక 4-5 బాల్స్ చేశాను, కిరీటి తింటాడు అన్నట్టు. అంతే, ఈ వీడియో అయితే ఇక్కడతో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. 80% వరకు అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe, please support me.